ఇదిగోండి, మరలా వారం రోజుల తర్వాత అయితే స్కూల్ ప్రయాణం స్టార్ట్ అయింది. Nohith, Nohith ఇటు చూడు ఒకసారి.
హాయ్ చెప్పు.
Nohith ఇటు.
హాయ్.
చూసారా, మా Nohith అయితే స్కూల్ డ్రెస్ వేసాడు. ఫస్ట్ అయితే ఇబ్బంది పెట్టాడు, నో నో అనేసాడు. నేనే కొద్దిగా బలవంతం పెట్టేసి రెడీ చేసా. పాపం నిన్నంతా చాలా డల్ అయిపోయాడు, స్కూల్కి వెళ్ళలేదు కదా, కొంచెం యాక్టివ్గా ఉన్నాడని చెప్పేసి ఈరోజు నేను రిస్క్ ఎందుకని ఆపేసాను. ఇప్పుడైతే ప్రజెంట్ మా ఆవిడ వేడివేడిగా ఇడ్లీ పెడుతుంది, ఎదురుగా చక్ చిక్కినట్టు వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బాబు అయితే టిఫిన్ చేస్తాడు. మా navya ఇంకా దీనంగా దుప్పటి కప్పుకొని అయితే ఉంది. ఇంకా జలుబు దగ్గు అయితే ఉంది. సో మనిషి అయితే కొంచెం లేచింది తెలుసు, అందుకే Nohith కూడా కొంచెం ఫ్రీగా ఉన్నాడని చెప్పేసి స్కూల్కి పంపేస్తున్నాను. నిన్నైతే navya పంపించేది అన్నది, నాకే రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక అయిపోయాము. ఆడు పాప నిన్న చాలా ఇబ్బంది పడ్డాడు, ఇంట్లో బోర్ కొట్టినట్టు ఉంది, మాట బయటకు బయటకు వెళ్ళిపోయి ఆడుకోవడం, ఈదులోనే ఆడుకోవడం అని చేశాడు. నాన్న పద బయటికి బయటికి అని అన్నాడు. అర్థమైపోయింది సీన్ అని, బోర్ కొడుతుందని. ఇంకెలా కాదని
ఈ సెలవుల రోజులు ఎలాగొట్టడం అదే భయంగా ఉంది మాకైతే.
ఆడంతలో ఆడే రూమ్లోకి వెళ్ళి ఆ చార్ట్లు అవన్నీ చదివాడు. పాప ఎంత లోన్లీగా ఫీల్ అయ్యాడు, అందుకోసం అని చెప్పి ఈరోజు బయలుదేరించాము. ఒకవేళ ఏదైనా అవసరం అయితే స్కూల్లో ఎలాగో ఫోన్ చేస్తారో అప్పుడు వెళ్ళి నేను కానీ navya కానీ తీసుకొచ్చేస్తామని చెప్పి. మా Nohith కొంచెం యాక్టివ్ అయ్యేసరికి మళ్ళీ బొమ్మల మీద పడ్డాడు. మా navya ఏమో ఇంకా ఫోన్ మీద పడలేదు, కొంచెం యాక్టివ్ అయితే అప్పుడు ఫోన్ మీద పడుతుంది.
ఫోన్ మీద అంటే ఏం చేస్తుంది navya?
ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ వీడియోలు చూసుకుంటావు.
అవునా?
ఎండ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, గట్టిగా ఉంది. అది మేము డ్యూటీకి వెళ్తుంటే చెమటలు గారిపోతున్నాయి, మామూలుగా కూడా కాదు వేడి. ప్రజెంట్ అయితే 8:30కే ఈరోజు బాక్స్ అయిపోయింది, తినడం అయిపోయింది. ఆటో కోసం కూర్చుని ఉన్నాము. ఆటో వస్తే టుర్రున పారిపోవడమే.
ఎటు ఎటు వెళ్ళిపోతానే మిగతా పనులన్నీ అవుతాయి నాకు. అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఆడు ఏడుస్తాడు గల అంటే డల్లగా వెళ్తాడు గల అనుకున్నాను. ఆడు ఉత్సాహంగా వెళ్ళిపోయాడు, నేను డల్ అయిపోయాను. నిన్న మొన్న ఉన్నాడు నాతో సరదాగా గడిచిపోయింది, వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం పొద్దున్న తెచ్చిన మా బుజ్జిగడు తెచ్చిన ఇడ్లీ ఉంది, నేను తినేస్తాను. ఇప్పుడు నిన్న ఒక ఇడ్లీ ఉండిపోయింది నైట్, ఇప్పుడు 2 ఇడ్లీలు, ఆ 2 3 కలిపి తినేస్తాను. తినేసి ఇంకేం పనులు ఉంటే చూసుకుంటాను. అయితే కంప్లీట్ అయిపోయింది. ఎండగా గట్టి కాస్తుంది కదా, ఇంకా ఎందుకు స్లోగా ఉండాలనేసి గబగబా బట్టలన్నీ ఆరబెట్టేసాను. మొత్తం 3 తాళ్ళు కూడా నిండిపోయాయి చూడండి. మొత్తం చిన్న తాళ్ళు పెద్ద తాడు మొత్తం 3 తాళ్ళు నిండిపోయాయి. ఇంకా వంట పని చేయాలి. బుజ్జిగడికి మట్టిగా చేశాను వంట అనేది. కొంచెం వండేసి కొంచెం ఏదో తాలింపు టమాటా రైస్లా చేసి పెట్టేసాను, అది తాలింపు పెట్టేసి మా గురించి వండుకోవాలి. టైం బోల్డ్ ఉంది కాబట్టి ఇంక కంగారు లేదు. కొంచెం సామాన్లు క్లీన్ చేసుకోవాలి, తినే సామాన్లు ఇప్పుడు తిని ఉంటాయి కదా బుజ్జిగడు, నేనే మా ఆయనవి, అవి తోముకుంటే సరిపోతుంది. ఇంకేంటంటే చారు ఉంది, పప్పు ఉంది, కొంచెం అన్నం వండేసి కొంచెం ఏదంటే వంకాయలు కట్ చేసినవి ఉన్నాయి. ఆ కూర వండేస్తే, ఉల్లిపాయ టమాటా వేసి కూర వండేస్తే అయిపోయినట్టుగా. రాత్రికి మా ఆయన పులిహోర చేయమ్మా అన్నారు. నిమ్మకాయలు ఎలాగో ఉన్నాయి కదా, లెమన్ పులిహోర చేసేయమ్మా తింటాను అన్నారు. ఓకే సరే, హ్యాపీ, ఫుల్ హ్యాపీ పడ్డాను. అతనికి నచ్చింది చెప్పారు కదా, ఆనందం నాకు. కొంచెం ఎనర్జీ రావాలంటే ఇవన్నీ చేయాలంటే కొంచెం టీ సిప్ తాగుతాను. టైం వచ్చి కరెక్ట్గా 12:15 12:30 అయిపోయింది. పనంతా చేసుకొని వంట చేద్దామని ప్లానింగ్లోని ఏ వంట చేయడం స్టార్ట్ చేయలేదు. ఇప్పుడైతే అన్నంకి పెట్టాను, ఇటుపక్క కూరకు పెడుతున్నా. కుక్కర్ కాలిపోతుంది, వేడిగా ఉంది. ఇంకోండి ఉల్లిపాయలు, టమాటా, బంగాళదుంప, ఇంకోండి వంకాయలు అన్నీ కట్ చేసి రెడీగా ఉన్నాయి. ఇవి కట్ చేసి తోటతోని కూర పెడితే చాలా బాగుంటుంది. తోటతోని కూర అంటే ఏంటంటే అన్నీ కలిపేస్తాను ఒకేసారి. కలిపేసి ఉప్పు కారం పసుపు అయితే అచ్చం చికెన్ తిని ఫీలింగ్ కలుగుతుంది. అందుగురించి అయితే తోటతోని కూర అంటారు. ఇంకైతే అన్నం అయితే అయిపోయింది, ఓర్చేసాను ఇంకా నీట్గా. ఇంకా కూర అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. చెప్పాను కదా అన్నీ కలిపి పెడతానని. నాకైతే బాగా ఇష్టం అండి ఇది. ఏంటంటే అన్నంలోకి బాగుంటుంది, చపాతీలకు బాగుంటుంది, ఇంకా పూరికి బాగుంటుంది, ఇంకా పులిహోరకు కూడా బాగుంటుంది. ఆల్ వెరైటీస్కి బాగానే ఉంటుంది కూర అనేది. మేము ఎక్కువ తింటాము, మా కన్నోరింట్లో ఎక్కువ వండుతాము ఈ కూర అనేది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కూడా తోడతన. వచ్చేసి 10 నిమిషాలు తక్కువ 2 అయిపోయిందండి. మా ఆయన అయితే రాలేదు ఇంకా డ్యూటీ నుంచి. ఫోన్ చేశాను కానీ బిజీ అని వచ్చింది, కట్ చేశారు. ఏదో పనులు ఉండి ఉంటారు వాళ్ళ సార్లు కానీ, లేకపోతే ఇంకెవరైనా మాట్లాడుతుంటారు. కొంచెం నేను కూడా మరి చేయలేదు ఫోన్, మళ్ళీ ఏమైనా తిడతారే ఎందుకు అనేసి. నాకు ఆకలి వేస్తుంది కదా అనేసి అన్నము కూర వేసుకున్నాను, వేడి అన్నము కూర. ఇంకా చారు ఉందండి, తర్వాత వేసుకుందామని ఆగాను. కొంచెం కలుపుకొని కొంచెం తర్వాత చారు వేసుకుందామని ఉద్దేశము. మా ఆయన వచ్చిన వరకు ఉందామని అనుకున్నాను కానీ ఆ టైం ఎంత టైం పడుతుందో తెలియదు. ఈలోగా మనకి ఎక్కువ విపరీతంగా ఆకలి వేస్తుంది అనేసి తినేస్తున్నాను నేను. గుడ్ ఈవినింగ్ అండి. రెండు బుజ్జిగాడు అయితే స్కూల్ నుండి వచ్చాడు, ఫ్రెష్ అప్ చేస్తాను. ఇంకా హోంవర్క్ కూడా స్టార్ట్ చేయించాను. ఆ నుంచి అయ్యే వరకు అంట ఇప్పుడు బాగానే రాసేస్తున్నాను బంగారం అయితే. అంటే కొన్ని కొన్ని ఒత్తులు తెలియనివి అయితే నేను చెప్తున్నాను దగ్గరుండి, కొంచెం ఇంట్లో పని చేసుకుంటూ అడిగి చెప్తున్నాను. తర్వాత ఇంగ్లీష్ ఇచ్చారు, తెలుగు రాసేస్తే తర్వాత ఇంగ్లీష్ రాసేస్తే అయిపోయినట్టుగా. వాడికి నచ్చిన టీవీ వేసి వాడికి నచ్చిన బొమ్మలు వేస్తే అనుకోండి హ్యాపీ ప్రశాంతంగా చూస్తాడు. ఇలాగా కొన్ని నానబెట్టాను, అదేంటో నాకు తెలియట్లేదు. మా కనీసం జినుములు అంటున్నారు, కనీసం బొబ్బర్లు అంటున్నారు, కాసేపు రాజ్మా అంటారు, ఏవేంటో తెలియదు. కానీ ఇగోండి ఇవైతే నానబెట్టాను, చిన్న చిన్న గారెలాగా వేద్దామనేసి. ఇదిగోండి. అయితే టీ అయితే చేసుకున్నాను, అల్లం వేసి. కొంచెం గొంతు ఇదిలాగా ఉంది కదా, జలుబు కూడా చేసింది కదా అందు గురించని. ఇంకా చీకడలో కొద్దిగా ఉండిపోతే తెస్తాడు, తినడానికి బాగున్నాయి కదా అని ఉంచేసుకున్నాను. రాస్తున్నాను, వేసేసాను మిక్సీ జార్లో అల్లము కొంచెం అల్లం, పచ్చిమిరపకాయ ఒకటి, కొంచెం జీలకర్ర, ఇంకొంటి కొద్దిగా టీ తాగేసి ఇవి రుబ్బేసి చిన్న చిన్న గారెల్లాగా వేస్తాను బుజ్జిగాడికి. ఆయన అయితే ఇప్పుడే డ్యూటీ నుండి వచ్చారు. రాగానే డ్రెస్ చేంజ్ చేసి ముందు ఆ డబ్బా దగ్గరికి వెళ్తున్నారు. ఏంటనుకుంటున్నారా, జంతికలు వడియాలు మా అమ్మమ్మ గారు కట్టినవి ఉంటే పట్పట్లు ఆడించేసిన ఏ పిన్ వరకైనా ఉండట్లేదు, కాయట్లేదు మనిషి. ఇగోండి అది ఎంతవరకు కరెక్టో మీరే అడగండి.
పచ్చి నాకు ఇష్టం.
పచ్చివి ఎంత ఇష్టం అంటే మామూలుగా లేదు, ఎక్కువ తింటారు. పెట్టేశాను మళ్ళీని. ఫస్ట్ నేను తాగాను, మా ఆయన వచ్చారు కదా ఇంకొంచెం ఎగస్ట్రా వేసాను. అయితే పాటు తాగితే కొద్దిగా హ్యాపీ అనిపిస్తుంది. ఇందులో గారెలు చేస్తానని చూపెట్టాను కదా మీకు, నానబెట్టింది. మా ఆయన వద్దనేసారు, రేపు చేసుకుందాంలే అనేసారు. మరి ఇప్పుడు ఏంటి ఏం తింటామంటే ఏం తింటావు చెప్పినాను? అన్నం తింటావా లేకపోతే పులిహోర తింటావా? మీ ఇష్టం, ఏం చేయమంటే అది చేస్తాను.
నువ్వేది ఇచ్చినా తినాలి తప్పదు.
ఎందుకంటే తప్పదు, ఎందుకట మీకు నచ్చింది చెప్తే కదా నేను వండుతాను.
అంతే, నువ్వేదో ఉంటే అదే తినాలి. నీకు నచ్చింది నాకు నచ్చింది చెప్పాను అనుకో 2-3 రోజులు అయిపోద్ది. అదే నీకు నచ్చింది వండి అని అన్నాను అనుకో వెంటనే అయిపోద్ది.
ఫస్ట్ చెప్తూ, ఫస్ట్ చెప్పండి, దాన్ని బట్టి నేను ఏమైనా చెప్పగలను.
చూద్దాం
ఫస్ట్ చెప్పు చెప్పు చెప్పు, వీడియో మనకి రన్ అవుతుంది.
అనుండి
ఇదిగోండి, ఫస్ట్ అతనికి నచ్చింది చేస్తాను అన్నాను, అతనే వద్దంటున్నారు. మీరు
వీడియో ఉంది కాబట్టి వాళ్ళు చెప్తాను, అలా చెప్తావు.
ఎందుకు చెప్పను? మీకు ఏంటి చెప్తే నేను అది చేస్తాను కదా, చేయను అనేది నాకు రానైతే నేను చేయను అన్నాను.
నువ్వు చెయ్యు అని అనట్లే, చేస్తావు. 3-4 రోజులు అయిపోద్ది. నాకు నచ్చింది సేమియా నీకు చెప్పి ఎన్ని రోజులు అని చెప్పు.
ఏడు సేమియా పాయసం చేయాలి నీకు, అంతేనా?
నీ అది పక్కనట్టు నీకు సేమియా పాయసం చేసి పనే నీకు చెప్పి ఎన్ని రోజులు అయింది?
ఏమో గుర్తులేదు నాకు.
దగ్గర దగ్గర 3 నెలలు అవుతుంది.
3 నెలలు మరీ అన్యాయంగా మాట్లాడుకో,
3 నెలలు గత వారం రోజుల నుంచి చెప్తూనే ఉన్నాను, అది అలాగే ఉంది ఆ సేమియా.
అబద్ధాలు ఆడకండి.
నిన్నగాక మొన్న చూపించాను డబ్బా, ఇదే ఎంత సేమియా ఉండిపోయిందే చాలా ఉంటుంది నా వీడియోలో. ఎంత సేమియా ఉండిపోయింది అంటే అది చేయొచ్చు కదా, కొంచెం ఒంట్లో బాగాలేదు తాగితే మంచిదని అన్నానా, అది అలాగే ఉందా, పాలు అలాగే ఉందా?
మంచిది అంతే,
విన్నారా? విన్నారు కదా పోనీ.
మర్చిపోయాను, ఇంకేం లేదు. శాత ఎంతసేపు నాకు వచ్చి కరెక్ట్గా 7:20 అయిపోయింది. పొద్దున్న దుంపలు, టమాటా, వంకాయ కూర వండాను కదా, అదైతే కూర అయితే వేడి చేస్తున్నాను. ఇంకా కొంచెం అన్నం వండుకోవాలి, అన్నం చాలు కొంచెం అంటే కొంచెం బాబుగారు తగ్గట్టు వేడి అన్నం వండుకోవాలి, ఎందుకంటే ఎక్కువే ఉంది. పొద్దున మధ్యాహ్నం మా ఆయన రాలేదు భోజనానికి, అందు గురించి ఉన్నది ఎక్కువే. ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతే 8 కల్లా కూర్చునిపోయి హాయిగా తినడమే. ఇంకా అయితే నేను భోజనం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. బుజ్జిగడికి ఇడ్లీ పెట్టేశాను. చిన్న మొక్కు ఉండిపోతే కొద్దిగా కూర వేసుకుని తిందామని ఉద్దేశం. చిన్న చట్నీ కూర ఉంది, అన్నం వేసుకొని తినేస్తాను నేను. మా ఆయన కొంచెం బయటకు వెళ్ళారు, పని ఉందనేసి సర్లే వెళ్ళండి అన్నారు. ఇలా తినేయమ్మా అన్నారు. సరే అనేసి పొద్దున వండిన కూర, అన్నము, చారు అని పెట్టుకొని తినేస్తున్నాను. టైం కూడా దగ్గరికి వచ్చేస్తుంది, పావు తక్కువ 9 అయిపోయింది. అయితే కంప్లీట్ అయిపోయిందండి. బుజ్జిగడిది అయిపోయింది, ఎప్పుడు అయిపోయింది టైం ప్రకారం. గాడిదైతే ఇడ్లీ తెప్పించాను ఆడికి, ఇడ్లీ తింటానని గోల పెట్టాడు, పెట్టాను. నేను అన్నం తినేసాను. పొద్దున్న కూర చారు అందుకు తినేసాను నేనైతే. మా ఆయన అయితే ఇంకా బయటికి వెళ్ళి రాలేదు. బుజ్జిగడికి ఇంకా పడుకుని పెట్టేస్తున్నాను, ఎందుకంటే 3 రోజులు రెస్ట్ తీసుకోవడం వల్ల ఏంటంటే డల్గా అయిపోయాడు, నిద్ర మత్తులో ఉన్నాడు. లైట్ వేస్తే గోల్ చేస్తాడని కిచెన్లోకి వచ్చి మాట్లాడుతున్నాను. నేనైతే వీడియో అనేది తీస్తున్నాను. మా ఆయన అయితే రాలేదు. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే like and share, comment, subscribe. ఇంకా రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.